Anti Terror విదేశాలకు వెళ్లే బృందాలకు నేతల ఖరారు. హస్తం పార్టీ ప్రతిపాదించిన వారికి దక్కని అవకాశం. ఢిల్లీ ఉగ్రవాదంతో అంటకాగుతూ మన దేశంపై విషం చిమ్ముతున్న పాకిస్థాన్ను అంతర్జాతీయ వేదికపై ఎండగట్టేందుకు ఉద్దేశించిన ఏడు అఖిలపక్ష బృందాలకు ఏయే పార్టీల తరఫున ఎవరెవరు నేతృత్వం వహించేది కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఎంపీలు శశిథరూర్, కాంగ్రెస్, రవిశంకర్ ప్రసాద్, భాజపా, బైజయంత్ panda, Bhajapa, Sanjay Kumar Jha, J D U, Kanimozhi, D M K, Supriya Sule, N C P, S P, Srikanth Shinde, Shiv Sena ల పేర్లు దీనిలో ఉన్నాయి. వీరిని కేంద్రం ఆచితూచి ఎంపిక చేసింది. అన్ని పార్టీలకు ఈ బృందాల్లో సభ్యులుగా చోటు కల్పించింది. ఎంపీలను ఎంపిక చేసే క్రమంలో రాజకీయ పార్టీల సిఫార్సులను కూడా పార్లమెంటరీ వ్యవహారాల శాఖ పరిగణనలోకి తీసుకుంది. శశిథరూర్ పేరును కాంగ్రెస్ పార్టీ ప్రస్తావించకపోయినా కమిటీలోకి తీసుకున్నారు. పేర్లు ప్రతిపాదించాలని తమను కోరి పార్టీతో సంబంధం లేకుండా ప్రభుత్వమే నేరుగా థరూర్ పేరును ప్రకటించడంపై కాంగ్రెస్ అభ్యంతరం తెలిపింది. దేశం తరఫున జాతీయ ఏకాభిప్రాయాన్ని ప్రపంచ యవనికపై చాటడం ఉద్దేశంగా ఐరాస భద్రతా మండలిలోని దేశాలకు ఈ బృందాలు వెళ్లనున్నాయని పార్లమెంటరీ వ్యవహారాల మంత్రిత్వశాఖ తెలిపింది. శశిథరూర్ పేరుపై నర్మగర్భ వ్యాఖ్యలు. అఖిలపక్ష బృందాల కోసం పేర్లు సూచించాలని రిజిజు శుక్రవారం కాంగ్రెస్ పార్టీని కోరారు. ఆ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ తమ తరఫున కేంద్ర మాజీ మంత్రి ఆనంద్ శర్మ, రాజ్యసభ సభ్యుడు డాక్టర్ సయ్యద్ నజీర్ హుసేన్, లోక్సభ సభ్యుడు రాజా బ్రార్, లోక్సభలో కాంగ్రెస్ పక్ష ఉపనేత గౌరవ్ గొగోయ్ పేర్లు పంపించారు. కేంద్రం విడుదల చేసిన తుది జాబితాలో వీరెవరి పేర్లూ లేవు. తిరువనంతపురం ఎంపీ, కాంగ్రెస్ సీనియర్ నేత శశిథరూర్ ఓ బృందానికి నేతృత్వం వహిస్తారని మాత్రం ఉంది. ఈ విషయంపై కాంగ్రెస్ నేత జైరాం రమేష్ ఎక్స్ వేదికగా ఆశ్చర్యం వ్యక్తం చేశారు. కాంగ్రెస్లో ఉండటానికి, కాంగ్రెస్కు చెందడానికి మధ్య నింగికి, నేలకు మధ్య ఉన్నంత తేడా ఉందన్నారు. పార్టీని సంప్రదించకుండా పేర్లు ఎలా మారుస్తారని ప్రశ్నించారు. అఖిలపక్ష బృందాల్లో తెలుగు ఎంపీలు. ఆపరేషన్ సింధూర్ గురించి కేంద్రం ఏర్పాటు చేసిన ఏడు అఖిలపక్ష ఎంపీల బృందాల్లో ఆంధ్రప్రదేశ్ నుంచి భాజపా ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి, తెదేపా నుంచి లావు శ్రీకృష్ణదేవరాయలు, జీహెచ్ఎం బాలయోగి, ఎంఐఎం నుంచి అసదుద్దీన్ ఓవైసీలకు స్థానం దక్కింది. ముప్పై మూడు దేశాల రాజధానులకు వెళ్లే ఈ ఏడు గ్రూపుల్లో కలిసి యాభై తొమ్మిది మంది సభ్యులుండగా అందులో ఇరవై మంది భాజపా ఎంపీలకు స్థానం కల్పించారు. ప్రస్తుతం ఏ సభలోనూ సభ్యత్వం లేని రాజ్యసభ మాజీ ప్రతిప నేత గులాంనబీ ఆజాద్, మాజీ కేంద్రమంత్రి ఎం.
జై అక్బర్, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు సల్మాన్ ఖుర్షీద్, మాజీ ఎంపీ ఎస్ఎస్ ఆహ్లూవాలియాలకు ఇందులో చోటు దక్కింది. ఏ గ్రూపులోనూ భారాస, వైకాపా, జనసేన సభ్యులకు స్థానం లభించలేదు. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్లో రాయండి.